హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, టూత్ పేస్ట్కి వచ్చిన బాక్స్ని మనం ఎలా ఉపయోగపెట్టుకోవచ్చో చూద్దాం. చాలా చాలా బాగుండిద్దండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ముందుగా బాక్స్కి ఒక వైపున ఉండే ఈ చిన్న చిన్న పీసెస్ అన్నీ కట్ చేయాలండి. నీట్గా కట్ చేసి రెండో వైపున అయితే అసలు ఏమాత్రం కొంచెం కూడా ఓపెన్ అవ్వకుండా ఈ విధంగా టేప్ వేసేస్తున్నాను. ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకుని అతికించండి, మనకి నీట్గా కూడా ఉంటుంది. ఏమాత్రం కొంచెం మనకి కాస్త అటు ఇటు అయినా బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఊలు తీసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ కలర్స్ తీసుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ఐడియా అండి, పిల్లలు కూడా ఈజీగా తయారు చేయొచ్చు. చాలా అందంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా బాక్స్కి ఈ విధంగా ఫెవికాల్ అప్లై చేస్తున్నానండి. అప్లై చేసేసి బాగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చక్కగా మనం సన్నగా డస్ట్ లాగా కట్ చేసుకున్న ఊల్ని ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కొద్దిగా ప్రెస్ చేయాలి. లైట్గా ప్రెస్ చేస్తే చక్కగా అతుక్కుపోతుందండి. ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి మనం పేస్ట్ బాక్స్ అని చెప్తే కానీ నమ్మరనమాట. అసలు ఏమైనా కనిపిస్తుందా చూడండి. చాలా నీట్గా ఈ విధంగా చేసేసి పూర్తిగా ఆరనిస్తే మనకి మంచి ఫ్లవర్ వాజ్ తయారైపోతుంది. ఎంత బాగుందో కదండి ఐడియా. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.